నమస్తే అన్న, అందరికీ నమస్కారం. సౌదీ అరేబియాలో వేల మంది ప్రవాసులను అరెస్టు చేసినట్లు మినిస్ట్రీ ఆఫ్ ఇంటీరియర్ ప్రకటించింది. సౌదీ అరేబియాలో గత వారం రోజుల్లో మొత్తం 18,421 మంది వివిధ దేశాలకు చెందిన ప్రవాసులను సౌదీ భద్రతా అధికారులు అరెస్టు చేశారు. సెప్టెంబర్ 18వ తేదీ నుంచి సెప్టెంబర్ 24 మధ్య కాలంలో సంబంధిత ప్రభుత్వ సంస్థల సహకారంతో నిర్వహించిన సంయుక్త తనిఖీలలో ఈ అరెస్టులు జరిగాయని చెప్పేసి మినిస్ట్రీ ఆఫ్ ఇంటీరియర్ ప్రకటించింది. అరెస్టు చేసిన వారిలో 10,552 మంది రెసిడెన్సీ చట్టాన్ని ఉల్లంఘించిన వారు, 3,852 మంది సరిహద్దు భద్రతా చట్టాన్ని ఉల్లంఘించిన వారు, అలాగే 4,017 మంది కార్మిక చట్టాన్ని ఉల్లంఘించిన వారు ఉన్నారని చెప్పేసి, అలాగే ఈ వారంలో సౌదీ దేశవ్యాప్తంగా జరిపిన తనిఖీలలో 13,072 మంది వివిధ దేశాలకు చెందిన ప్రవాసులను సౌదీ దేశం నుంచి బహిష్కరించామని చెప్పేసి, 25,646 మంది అక్రమ వ్యక్తులపైన ప్రయాణ పత్రాలు పొందటానికి వారి దౌత్య కార్యాలయ, వారి ఎంబసీ కార్యాలయ, వారి దేశాలకు సంబంధించిన ఎంబసీ కార్యాలయాలకు పంపించినట్లు అధికారులు తెలియజేశారు. గత వారం రోజుల్లో మనం చూసుకుంటే 13,000 మంది ప్రవాసులను సౌదీ దేశం నుంచి బహిష్కరించినట్లు మినిస్ట్రీ ఆఫ్ ఇంటీరియర్ ప్రకటించింది. సౌదీ దేశవ్యాప్తంగా తనిఖీలు జరుగుతూ ఉన్నాయి కాబట్టి సౌదీలో ఉన్న మన భారతీయులు ఎవరైతే ఉన్నారో ఇటువంటి విషయాలలో చాలా జాగ్రత్తగా ఉండాలన్న. తనిఖీలు ఎక్కడ పడితే అక్కడ జరుగుతూ ఉన్నాయి. చట్టవిరుద్ధంగా ఉన్న వారిని అరెస్ట్ చేసి సౌదీ దేశం నుంచి బహిష్కరిస్తూ ఉన్నారు. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.